Kalikiri Siddhartha school నందు ఘనంగా గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి పట్టణం క్రాస్ రోడ్లోని సిద్ధార్థ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు కరస్పాండెంట్ are Sudhananda Reddy ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kalikiri police station CI K Reddisekhar Reddy, Annamayya జిల్లా అపుస్మా ప్రెసిడెంట్ కె రఘునాథ్ రెడ్డి, తిరుపతి జిల్లా అపుస్మా ట్రెజరర్ జనార్దన్ రెడ్డి, కలికిరి శ్రీనివాస కళాశాల కరస్పాండెంట్ పి శ్రీధర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో సిఐ రెడ్డిశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి చిన్నతనం నుంచి ఒక లక్ష్యం పెట్టుకుని మలుచుకుంటూ ముందుకు పోతే అనుకున్నది సాధిస్తారని అన్నారు. ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు ప్రేరణ ఉంటారని అన్నారు. వారిలా ఏ ఏ రంగాల్లో విద్యార్థులు రాణించాలనుకుంటారో ఆయా రంగాల్లో ముందుకు వెళితే సక్సెస్ సాధిస్తారని అన్నారు. విద్యార్థులు బాగా చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, ప్రతి ఒక్క విద్యార్థి ఫిజికల్ యాక్టివిటీస్లో పాల్గొనాలని సిఐ రెడ్డిశేఖర్ రెడ్డి విద్యార్థులకు సూచించారు. అదేవిధంగా తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని సూచించారు. వాహనాలు ఇచ్చే వారిపైన, తల్లిదండ్రులపైన, మైనర్లపైన కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. అపుస్మా అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, సిద్ధార్థ కళాశాల కరస్పాండెంట్ సుధానంద్ రెడ్డి ఇదే స్కూల్లో చదివి ఇదే స్కూల్కు కరస్పాండెంట్ కావడం హర్షణీయమని అన్నారు. ప్రతి విద్యార్థి చదువును కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితే ఉన్నత శిఖరాలను అధిరోహించేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. విద్యార్థులు సెల్ ఫోన్కు, టీవీలకు దూరంగా ఉండి ఆటపాటల్లో ఉల్లాసంగా పాల్గొంటూ చదువులు రాణించాలన్నారు. అపుస్మా తిరుపతి జిల్లా ట్రెజరర్ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ, సమాజాన్ని అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి జాతి ఏదైనా ఉందంటే అది ఉపాధ్యాయ జాతి మాత్రమే అని అన్నారు. ఎటువంటి కల్మషం లేకుండా భావితర విద్యార్థులందరినీ కూడా, ఓనమాలు లేనటువంటి విద్యార్థులందరినీ కూడా ప్రతి ఒక్క దాంట్లో భాగస్వామ్యం చేస్తూ విద్యాభివృద్ధి ధ్యేయంగా సమాజానికి హితోధికంగా సేవ చేయడానికి బాధ్యత తమకు కలిగినందుకు, దానిని మీ అందరికీ అందించేందుకు ఉపాధ్యాయులుగా మేమంతా ధన్యులమని చెప్పుకోవచ్చన్నారు. సమాజానికి అంతో ఇంతో చెప్పితే వినగలిగే శక్తి సామర్థ్యాలు ఉపాధ్యాయులకి ఉన్నాయన్నారు. కావున ప్రతి ఉపాధ్యాయుడు ఇది గుర్తిరిగి విద్యార్థులకు మంచి చదువు, భవిష్యత్తు అందజేయాలన్నారు. శ్రీనివాస కళాశాల కరస్పాండెంట్ పి శ్రీధర్ మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి ఆడుతూ పాడుతూ క్రీడల్లో రాణిస్తూ మంచిగా చదువుకునే భవిష్యత్తును మంచి మార్గంలో నడుచుకోవాలన్నారు. నేటి బాలలే రేపటి పౌరులని తల్లిదండ్రులను, గురువులను గౌరవిస్తూ ఇప్పటి నుంచే మంచి భవిష్యత్తుని మంచి మార్గంలో తీర్చిదిద్దుకోవాలన్నారు. అనంతరం విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను అలరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇక్కడ మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయాలు మీకు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడే విషయాలు. మీకు చదువు అనేది ఆటోమేటిక్గా స్కూల్లో చెప్తారు కాబట్టి స్కూల్ కన్నా ఇంపార్టెంట్ విషయాలు కొన్ని ఉన్నాయి, మీకు చెప్తావి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వినాలమ్మా, మీరు ప్రతి ఒక్కరు కూడా చిన్నప్పటి నుంచి కూడా ఒక ఎయిమ్ పెట్టుకొని మీరు ముందుకు పోతే దానికి అనుగుణంగా మీరు ఏం చేయాలనేది మిమ్మల్ని మీరు మలుచుకొని ముందుకు పోతే మీరు ఒక గొప్ప స్థాయికి అనేది పోగలుగుతారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ ఉంటారు. సపోజ్ కొంతమంది పిల్లలు చదువులో టాప్ ఉంటారు, కొంతమంది పిల్లలు స్పోర్ట్స్లో టాప్ ఉంటారు. అంటే వాళ్ళు ఏ రంగంలో అయితే నేను రాణించగలనని అనుకుంటారో ఆ రంగంలో మీరు ముందుకు వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతారు. చదువు ఒకటే కాదు మనకు కావాల్సింది, చదువుతో పాటు మనకు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు అందరికీ స్పోర్ట్స్ ఇంపార్టెంటేనా? స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ లేదా మీకు? Very good. ఇప్పుడు మనకి రీసెంట్ డేస్ చూసినట్లయితే ముందు కాలం మన పెద్దవాళ్ళు ఆటోమేటిక్గా పొలాల్లో పనిచేస్తున్నారు. పొలం దగ్గర పోయి రావడానికి ఒక 4-5 కిలోమీటర్లు తిరగడము కాబట్టి ఫిజికల్
ఇక్కడ జనరల్గా ఎన్నో స్కూల్లో ఎన్నో వింటాను, మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. కానీ ఆ స్కూల్లో చదివిన వాళ్ళు ఆ స్కూల్లో టీచర్గా వచ్చే చూసాం. కానీ మీ కరస్పాండెంట్ ఇదే స్కూల్లో చదివి ఇక్కడే కరస్పాండెంట్ అయినాడంటే that's the great thing, that's the great history. తర్వాత సార్ చెప్పారు డిసిప్లైన్గా కష్టపడి చదవండి అని. ఆ కష్టపడి చదివేది ఇష్టంగా చదివితే కష్టం కూడా ఇష్టంగానే ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. డిసిప్లైన్గా ఉండాలా, బాగా చదవాలా, మంచి స్టేజ్కి వెళ్ళాలా. ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్లో సార్ అడిగిన ప్రశ్నకు జవాబు లేదు. సార్ అడిగింది స్పోర్ట్స్ గురించి. మాకు స్పోర్ట్స్ ఆడించడానికి టైం ఉండదు, ఆడించడానికి గ్రౌండ్ ఉండదు, మాకు పీఈటీ కూడా ఉండరు జనరల్గా చాలా స్కూల్లో. ఏ కొన్ని స్కూల్లో మాత్రమే వేస్తారు. మా జనార్దన్ రెడ్డి సార్ స్కూల్లో ఉన్నారంట, మాకైతే లేదు. నాకు స్కూల్ ఉంది, నాకు కూడా అట్లా గ్రౌండ్ దొరకలా యాక్చువల్గా. అలాగే మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు almost all the students are coming from villages, I think villages నుంచి వస్తున్నారా? సో మనము పల్లెల్లో ఆడుకున్నటువంటి ఆటలు సెల్ ఫోన్లు వదిలేసి పేరెంట్స్ ఈ టీవీ పిచ్చి వదిలేసి మనం పురాతన కాలం నుంచి మేము ఆడినటువంటి ఆటలు మీరు ఆడుకుంటూ
సమాజాన్ని అభ్యున్నత కోసం కృషి చేసేటువంటి ఏ జాతి అయినా ఉందంటే అది ఉపాధ్యాయ జాతి మాత్రమే. ఎటువంటి కల్మషము లేకుండా భావితర విద్యార్థులందరినీ కూడా, ఓనామాలు లేనిటువంటి విద్యార్థులందరినీ కూడా ప్రతి ఒక్క దాంట్లో భాగస్వామ్యం చేస్తూ విద్యాభివృద్ధి ధ్యేయంగా సమాజానికి హితోహితంగా సేవ చేసేటువంటి భాగ్యము మాకందరికీ కలిగినందుకు దాన్ని మీకు అందరికి కూడా మేము అందించేదానికి కూడా ఓ రకంగా ధన్యులమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమాజానిలో అంతో ఇంతో చెప్తే వినగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉపాధ్యాయునికే ఉన్నాయి. ఆ ఉపాధ్యాయులు ఇచ్చేటువంటి పాఠము కావచ్చు, నిత్యం జరిగేటువంటి ఏ యొక్క కార్యక్రమైనా కావచ్చు, దానిలో అందవేసినటువంటి చేయిగా మనం ముందుకు వెళ్ళి సమాజం నిర్దేశకులుగా తయారు చేసేటువంటి వృత్తిని మనం చేపట్టాం కాబట్టి అంత నైపుణ్యతను మనలో కలిగింపజేసుకుంటూ ముందుకు సాగాలనేటువంటిది నా యొక్క తరపున మీ యొక్క ఉపాధ్యాయ బృందానికి సూచన. సుధానంద రెడ్డి యొక్క ప్రత్యేకత ఏమిరా అంటే ఎన్నో రకమైనటువంటి పాఠశాలకు వచ్చింటాడు, కానీ అతని యొక్క నిబద్ధత, అతని యొక్క సంస్కారం నిజంగా చూడ చాలా గొప్పది. ఎన్నో